బీజేపీ ఎంపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ ముదిరాజ్ ఇవాళ కుల రాజకీయం చేయడం జరుగుతుంది. మా రాయలాపూర్ గ్రామం చెందిన ఎక్స్ సర్పంచ్ బండ నరసింహ గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా నేను ఇలా మాట్లాడడం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ సోదరులు కష్టపడి బీ మా ముదిరాజ్ వర్గానికి చెందిన బీసీలో ఉన్న చాలా మంది కూడా ఉన్నారు. మా మా ఇంట్లో గొడవ పెట్టడానికి ముదిరాజ్ కులాన్ని తీసుకొచ్చి రెచ్చగొట్టే విధంగా రాజకీయం చేస్తున్నాడు ఈటల రాజేందర్. ఇది కరెక్ట్ కాదని ఈటల రాజేందర్ గారికి మనవి చేస్తున్నాం. ఇవాళ మా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ చెందిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ క్లియర్ గా చెప్పిండు, బీసీ ముదిరాజ్ వర్గానికి చెందిన మా రిజర్వేషన్ ని బీసీ డి నుంచి బీసీ ఏకి మారుస్తాం. అది సుప్రీంకోర్టులో కేసు ఉండడం జరిగింది. మెదక్ పార్లమెంట్ సభ్యుడు ఆ, నీలం మధు ముదిరాజ్ అన్నగారిని ఎంపీ క్యాండిడేట్ గా మెదక్ నుంచి క్యాండిడేట్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. మెదక్ పార్లమెంట్ ఎంతో సీనియర్ నాయకులు చాలా మంది, జగ్గన్న ఎవరెవరో ఉన్నారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి పేద బ- పేద బలవు బలహీనత వర్గాలకు చెందిన ముద్రా సామాజిక వర్గానికి చెందిన నీలం మధు ముదిరాజ్ గారికి టికెట్, మెదక్ పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ- అదే పార్లమెంట్ ఆ, సభ్యులో క్లియర్ క్లియర్ గా రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది, బి- మనం ముదిరాజ్ సామాజిక వర్గానికి బీసీ డి నుంచి బీసీఏకి మారుస్తా అని మాట ఇచ్చిండు. ఇవాళ మా కా- కాంగ్రెస్ పార్టీ ముదిరాజ్ బిడ్డలకు క్లియర్ గా చెప్తున్నా, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. మా సార్ ఖచ్చితంగా చేస్తా అని చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. మీరు మీరు భయపడకండి. ఏదో దానికి ఆశించి ప- మన కులాన్ని మీరు ఎటువంటిగా అమ్ముకోవడం జరగడం వద్దు. ఎవరు వెళ్ళిపోయినా పోని పర్వాలేదు, మనం గట్టిగా ఉండి మన పార్టీ, మన మేడ్చల్ మన మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి మేడం గారిని లక్ష మెజారిటీతో గెలిపించాలని మన కాంగ్రెస్ సోదరులకు మనవి చేస్తున్నా. అలాగే ఇక్కడ ఈటల రాజేందర్, నువ్వేం వీకినవయ్యా ఈటల రాజేందర్ అని నేను అడుగుతున్నా. మా మేడ్చల్లో రైల్వే స్టేషన్ టూ థౌజండ్ సెవెంటీన్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ జరగడం జరిగింది. మా రైలాపూర్, గిర్మాపూర్, శ్రీరంగవరం, బండమాదారం నుంచి రహదారి వెళ్ళే వారికి ఎన్నో అడ్డంకులు జరిగినాయి. మాకు ఇక్కడ రైలాపూర్ నుంచి కేవలం కొంపల్లి వెళ్తేనే మాకు గవర్నమెంట్ ఏదైనా హాస్పిటల్ ఉంది. పేద గర్భిణీ స్త్రీలకు పేద హాస్పిటల్ పోవాలంటే మాకు మేడ్చల్లో ముఖ్యంగా ఉంటుంది. అక్కడ నుంచి పోయి ఎంత ఇబ్బంది పడ్డారో ఆటోలలో మాకు తెలుసు. నువ్వేం చేసినావు అయ్యా ఈటలా? ఇవాళ వచ్చి నువ్వు వచ్చి ముఖ్యంగా అడగడం జరుగుతుంది, నువ్వు ఇది చేస్తా అది చేస్తా అని అడగడం జరుగుతుంది. నేను ఒకటే ఖబర్దార్ ఈటల, నువ్వు హుజూరాబాద్ లో ఎక్కడైతే తంతే నువ్వు మల్కాజ్గిరికి వచ్చినా ఒక్క ఓటు కూడా రానియమని చెప్తున్నావు. నువ్వు కుల రాజకీయం చేసుకోకుండా నువ్వు కరెక్ట్ రాజకీయం చేస్తేనే మంచిగా ఉంటుందని చెప్తున్నావు. ఖబర్దార్ ఈటల, ఖచ్చితంగా లక్ష మెజారిటీ తోటి సునీత మహేందర్ రెడ్డి గెలుస్తుంది. ఇలా ఎవరెవరైతే బీజేపీ పార్టీకి మా కులాన్ని అమ్ముకొని పోయిన రాజకీయ నాయకులకు కూడా ముఖ్యంగా ఘనవిగా చెప్తున్నా, మీరు ఎవరైనా కూడా కులానికి ఓటు చేయకండి. దేవుని హిందూ ధర్మం కోసం మాట్లాడుతుంటారు. నేను కూడా నేను హిందూనే, మేము కూడా రాముని ముక్తం. రాముడు మీ ఓన్లీ బీజేపీ పార్టీ ఒక్కరికే తొత్తులు కాదు, బీజేపీలో అందరూ ఉంటారు, అం- హిందూ ధర్మంలో అందరూ ఉంటారు. అందరినీ సెక్యులరిజం అయిన పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోనూ న్యాయం జరుగుతుంది. అందరికీ మేడ్చల్ కాన్స్టిట్యున్సీ అయినా మన మేడ్చల్ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా సునీత మహేందర్ రెడ్డి మేడంని గెలిపించాలి, లక్ష మెజారిటీ ఇస్తాం. ధన్యవాదాలు.